కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 12 మంగళవారం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో జరిగే కరీంనగర్ కదనభేరి సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎల్కపల్లి రవీందర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కొన్నింటినే అమలు చేసి మిగతా వాటిని తుంగలోకి తొక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అందే స్వామి, లంకా దాసరి, తిరుపతి, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న, ఓకే.
ఈ నెల 12వ తారీఖు కరీంనగర్లో ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో బీఆర్ఎస్ తలపెట్టిన కదనభేరి సభను విజయవంతం చేయవలసిందిగా సైదాపూర్ మండల ఎస్సీ జనాభా, ఎస్సీ కులస్తులకు మరియు సైదాపూర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మొన్న శాసనసభ ఎన్నికల్లో మనం టీఆర్ఎస్ బీఆర్ఎస్కు ఓటేసినాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఘోరమైన రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చేసి మనలా నోటికాడి బువ్వను నోటికాడి తినే కూడులో మన్ను వచ్చిన విధంగా ప్రతి ఒక్క హామీ, రైతు బంధు 15,000 ఇస్తున్నారు, పింఛన్లు 2,000 4,000 అన్నారు, వికలాంగులకు 3,000కు 6,000 అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, కళ్యాణ లక్ష్మి ఇంకా తులం బంగారం పెడతన్నారు. ప్రతి 2 లక్షల రూపాయలు డిసెంబర్ 9 తారీఖు రేవంత్ రెడ్డి ప్రతి మీటింగ్లో పెద్దమ్మ ఎన్ని వస్తున్నాయి డిసెంబర్ 9 తారీఖు పోయి తీసుకోర్రి, నేను ఇస్తాను వస్తున్నాయి అన్నారు. ఇటువంటి దానికి ప్రలోభపడి సరే పేద ప్రజలకు ఏదో లాభం జరుగుతుంది కావచ్చు అని వాళ్ళు నమ్మి ఓట్లేస్తే, ఓటేసినాక వాళ్ళు చేసింది ఏం లేదు, ఒక్క హామీ కూడా నిలబరుచుకోలేదు. 500 గ్యాస్ సిలిండర్ అంటాడు, ఇప్పుడు ఎలక్షన్ దగ్గర అయితేనే కాబట్టి రేపటి నుంచి ఇస్తాను ఒక ముచ్చట అంటాడు. ఇది అంతా ఎలక్షన్ల కొరకు డ్రామా ఆడి ఉన్న ఎంపీ సీట్లు కొట్టుకుపోదాని ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు చేసింది ఒకటే ఒకటి ఏంటంటే ఒక బస్సు మాత్రం పెట్టిర్రు. ఆ బస్సు పెట్టితే మాత్రం ఆ బస్సులో జరిగేది పేద ప్రజలకే అన్యాయం జరుగుతుంది ఫస్ట్. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ జాబ్ ఉన్న మహిళలు ఖచ్చితంగా ఫ్రీగా పోతారు. అదే ఒక రైతు కుటుంబాలకి ఉన్న స్టూడెంట్ పిల్లాడు, అమ్మాయి స్టూడెంట్ అబ్బాయిలు లేనోళ్ళు పాపం వాళ్ళ తిండికే గతి లేదు. ఇప్పుడు వరంగల్ పోవాలి పీజీ చేసేటోళ్ళు, డిగ్రీ చేసే పిల్లలు రోజుకు 50-60 రూపాయలు అంటే మినిమం ఎంత చేయాలంటే వాళ్ళకు 200 ఖర్చు వస్తుంది.
పేద ప్రజల మీద పడుతుంది ఇది. అదే ఉన్న గవర్నమెంట్ టీచరు ఎంఆర్ఓనో వీళ్ళ వాళ్ళకేమో లాభం జరుగుతుంది. ఇది ఎవరిని ఉద్దేశించి పెట్టినట్టు పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. దీంతో మహిళలు కొట్టుకుంటారు. ఈ పథకం వేస్ట్. కాకపోతే ఏంటంటే లేని వాళ్ళకు పెట్టాలి. ఇటువంటి చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఈ సోనియా గాంధీ దగ్గర పోతాం మేము అంటే మాట మాటకు ఏదైనా సొంత నిర్ణయం తీసుకునే ఆలోచన ఈ కాంగ్రెస్ వాళ్ళకు లేదు. ఏది కానీ సోనియా గాంధీ దగ్గరగా రాహుల్ గాంధీ గారి దగ్గరగా పోవాలి. వాళ్ళకు ఒక్క పెత్తనం కాదు, నలుగురు మంత్రులు ఉన్నారు, నలుగురు నాలుగు మంచోటి అంటారు. వీళ్ళని ఆయన కదా ఆయన కానీ ఈయన కదా లాస్ట్ వాళ్ళు చేసేది ఏంటంటే ఏం చేయరు, వాళ్ళ పబ్బమ్మ కట్టుకోవడానికి కథ చేస్తున్నారు. మొన్న మా గ్రామం బండి సంజయ్ పాదయాత్రతో నచ్చిండు. సరే ఆయన ఎంపీ, ఆయన ఏమో తెస్తారు, ఏదో వరాలు చల్లుతారు కావచ్చు, ఏదో ఇస్తారు కావచ్చు అనుకున్నారు. ఆయన ఎందుకు వచ్చిండో ఎందుకు పోయిండో ప్రజలు తెలియలే. ఎక్కంచులో కారు మీద వచ్చినట్టు దిగి నీళ్ళకెళ్ళి నడుచుకుంటూ పోయిండు. ఎందుకు వచ్చినాయంటే జనం అందరూ పరిచయం అవుతారు. నువ్వు ఎంపీవి కదా, నువ్వు ఎంపీ ఉన్నప్పుడు మాకు ఆ నిధులు తెచ్చి ఒక శంకుస్థాపన చేసిన, మీ ఊరికి ఒక 10 లక్షలు ఇచ్చినా, ఒక 50 లక్షలు ఇచ్చినా అని చేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఎందుకు వస్తున్నావు? ఇన్ని రోజులు రాని ఆలోచన ప్రజలకు రావాలన్న ఆలోచన ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరికి వచ్చినా నీకు వస్తుందా? నీ ముచ్చట కరెక్ట్ కాదు బండి సంజయ్, నువ్వు చేసేది తప్పు. నీ భాష సుద్ధా కరెక్ట్ ఉండలేదు. అసలు పేద ప్రజలు మెచ్చుకుంటున్నావా తిడుతున్నావా ఏమవుతుందో తెలియదు. ఒక మతపరంగా ఒక దేవుని పెట్టుకుని వచ్చి తప్ప నువ్వు ప్రజలకు చేసిన అభివృద్ధిని చేసి నువ్వు ఓట్లకు రావాలి. ఒక దేవుని పేరు మతం చెప్పుకున్నావు కాదు. ఇలా మతం కానీ దేవుడు కానీ మనకు అన్నం పెట్టలేదు. పేద ప్రజలకు, రైతులకు, లేనోళ్ళకు మంచి మంచి పథకాలు పెట్టి కేంద్రం నుంచి తీసుకొచ్చి లాభం చేయనుండే. ఇప్పుడు అదే మన వినోద్ కుమార్ ఉన్నప్పుడు రోడ్లు కానీ రైల్వే లైన్ కానీ ప్రతి ఒక్కటి లాస్ట్కు ఏటి ఎల్ఓసి కొరకు ఫోన్ చేసేది. ఇలా నీ దగ్గరికి వచ్చి ఎవరన్నా మాట్లాడతారా, ఎవరికైనా ఏమైనా చేసినావా? ఇది బండి సంజయ్ గారు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ విధంగా చూస్తే బండి సంజయ్ మన కరీంనగర్లో ఓటు హక్కు, నైతిక హక్కు కోల్పోయిండు. ఆయన అడగద్దు కూడా. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో కేసీఆర్తో పాటు ఉద్యమంతో నడిపి ఉద్యమం కొరకు ఆయన రోడ్డు రోడ్డు గ్రామ గ్రామాన తిరిగి ఉద్యమం చేసి ప్రతి పార్టీ కాడికి పోయి ప్రతి ఒక్క లీడర్ పట్టుకొని వచ్చి మన తెలంగాణ కొరకు బాగా కష్టపడి వచ్చిండు. ఆయన ఒకసారి ఎంపీ చేసిండు, ఆయన తెచ్చిన నిధులతో బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు అటువంటి వ్యక్తి వినోద్ కుమార్ కనుక మనం అందరం గెలిపించుకుంటే ఇలా మనకి ఎమ్మెల్యే గారు లేని లోటు పోతుంది. ఆయన మన మోడీ దాన్ని కొట్లాడైనా కానీ నిధులు పట్టుకొచ్చి మన కరీంనగర్ అభివృద్ధి చేస్తాడు. మనం అందరం కలిసి ఖచ్చితంగా వినోద్ కుమార్కు కారు గుర్తుపై వేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపాలని సైదాపూర్ తరపున ప్రజలను కోరుతున్నాను.
Okay, right.
12వ తారీఖు నాడు కరీంనగర్లో జరిగే కదనభేరి సభకు మండల తరపున అన్ని మండలాల కన్నా అత్యధికంగా మనం మండలం నుంచి తరలి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ, మరి మన వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు స్మార్ట్ సిటీ కొరకు, తీగల బ్రిడ్జి కొరకు ఎన్నిటికో బాగా నిధులు తెచ్చి మన అభివృద్ధి పథంలో ముందు నిలిపిన ఎంపీలలో మన ఎంపీ గారే ముందంజలో ఉంటారు. ఏ ఎంపీ గారు దేని నిధులు మన వినోద్ కుమార్ గారు తెచ్చిర్రు. మునుముందు ఆయన గెలిపించి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఆయనను పార్లమెంట్కి పంపేది ఉంటే తెలంగాణకు అన్యాయం జరగకుండా ఎక్కువ నిధులు తెచ్చి ఏ పార్టీతో మాట్లాడి తెచ్చి చేసే కెపాసిటీ ఉన్న దమ్మున్న లీడరు మన వినోద్ కుమార్ గారు. వినోద్ కుమార్ గారిని ఖచ్చితంగా గెలిపించి బ్రహ్మాండమైన మెజార్టీ ఇప్పించి గెలిపించాలని సైదాపురం మండల పక్షాన కోరుకుంటూ జై తెలంగాణ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.